యూదాకి ఏరు పుట్టాడు. ఏరుకి తామారుని పెళ్లి చేశారు. దేవుడు వాణ్ణి చంపేశాడు. ఎందుకంటే వానికి మెలకువ లేదు. సంఘమా, మెలకువలేని ప్రతి వాణ్ణి దేవుడు చంపేస్తాడు తల్లి. మెలకువలేని ప్రతి వారిని దేవుడు చంపేస్తాడు. అంటే చచ్చిపోతావని కాదు, ఆత్మలో చచ్చిపోయావు. ఆత్మలో చచ్చిపోయావంటే దాని అర్థం అని కడుపులో నీవు ఉన్నావు అని దాని అర్థం. దేవుని పిల్లలు మీరు, నేను నవ్వటానికి చెప్పడంలే, మన పరిస్థితులు ఎలాగున్నాయని చెప్తూ ఉన్నాను. వాడు చనిపోయాడు. రెండవవాడు ఓనాను. యూదా బాధపడి యో ఓనాను దగ్గరికి వచ్చి, బాబు మీ అన్న ఏరు చనిపోయాడురా, దయచేసి వాని భార్యని నువ్వు పెళ్లి చేసుకోవాలి. మన సాంప్రదాయం ఏమిటంటే అన్న చనిపోతే అన్న ధర్మాన్ని తమ్ముడు జరిగించాలి అని చెప్పి ఓనానుకు తరువాత తామారుకు ఇచ్చి పెళ్లి చేశాడు. వారు కొంతకాలం బాగానే ఉన్నారు. అయితే ఓనానికి ఒక ఆలోచన వచ్చారు, నేను మా వదిన గారితో సహవాసం చేస్తే, మా అన్న భార్యతో సహవాసం చేస్తే ఆ తల్లికి పుట్టేటటువంటి బిడ్డ నా బిడ్డ అన్నారు. ఏరు బిడ్డ అంటారు. మరి నా బిడ్డ నా బిడ్డ అన్నారు, ఏరు బిడ్డ అంటారని ఓనాను ఏం చేశాడంటే తన భార్యతో తాను కలుసుకున్నప్పుడంతా కూడా తన రేతస్సును ప్రక్క కుదిరి పెడుతూ వచ్చాడు. సంతానోత్పత్తికి అవసరమైన శక్తిని తల్లిలేకి విడిచిపెట్టకుండా ఆ శక్తిని ప్రక్కకు వదిలి పెడతా వచ్చాడు. దేవుడు చూశాడు, సంతానోత్పత్తికి అవసరమైన శక్తిని ప్రక్కకు వదిలిపెడుతున్న కారణాన దేవుడు చూసి ఓనాను కూడా చంపేశాడు. సంఘమా, ఈ రోజున సంఘంలో ఆత్మీయంగా పిల్లలు పుట్టడానికి రేతస్సు సంఘంలోకి వెళ్ళడం లేదు, శక్తి సంఘంలోకి రావడం లేదు. ఈ రోజున శక్తి సంఘంలోకి రావడం లేదు. నన్ను గమనించా, శక్తి ప్రక్కకు వదిలేస్తూ ఉన్నారు, ఇంకొకటి సంఘంలోకి పంపుతూ ఉన్నారు. సంఘంలోకి శక్తి రావడం లేదు. ఏ శక్తి సంఘంలోకి రావడం లేదు? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ రీతిగా సెలవిస్తా, యేసు క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు అని వాక్యం సెలవిస్తా. ఈ రోజున యేసు క్రీస్తుని సంఘంలో ప్రకటించడం అరుదైపోయా. ఏదో ఒక పర్యాయం, రెండు పర్యాయం, మూడు పర్యాయం యేసు ప్రభుని సంఘంలో ఒక గంట కాలం దైవ సేవకుడు ప్రసంగిస్తే రెండు మూడు పర్యాయాలు మాట్లాడుతున్నాడు. అంతేకాని ఎక్కువ తన్ను గూర్చే మాట్లాడుకుంటున్నాడు. తాను తనను గూర్చే, తన ప్రతిభను గూర్చి, తన చదువును గూర్చి, తన గొప్పతనాన్ని గూర్చి, తనకున్నటువంటి టాలెంట్ గురించి మాట్లాడుకుంటున్నాడు. రేతస్సు ప్రక్కకు వెళ్ళిపోయాది. దేవుని శక్తి సంఘంలోకి వెళ్ళడం లేదు, వెళ్ళడం లేదు, లేదు, లేదు.
అందుకే సరైనటువంటి పిల్లలు పుట్టడం లేదు. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తారు. దైవ సేవకుడు రెండు గంటలు ప్రసంగం చేసి ఆయన అలసిపోయాడు, కూర్చుంటాడు. అప్పుడే హార్లిక్స్ ఇస్తారు, బూస్ట్ ఇస్తారు, టోస్ట్ ఇస్తారు, అన్నీ ఇస్తారు. ఈడు శక్తి అంతా పక్కకు వదిలిపెట్టినాడు. ఈడు అస్సలు యేసు మాట చెప్పడమే లేదు. యేసు క్రీస్తు దేవుని శక్తి, దేవుని జ్ఞానమునై ఉన్నదని బైబిల్ సెలవిస్తా. ఎప్పుడు యేసు ప్రభు శక్తి సంఘంలోకి వెళతాదో సంఘంలో శక్తివంతులైన పిల్లలు పుడతారు, సంఘంలో జ్ఞానవంతులైన పిల్లలు పుడతారు. నా మాట అర్థమైన వారు ఒక్కసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. ఎప్పుడు రాజశేఖర్ని గురించి చెప్పుకుంటాడో, ఎప్పుడు యిర్మీయా గారిని గురించి చెప్పుకుంటాడో, ఎప్పుడు వేదనాయకం గారిని గురించి చెప్పుకుంటాడో శక్తి ప్రక్కకు వెళ్ళిపోయాది. ఈ మనుషుల శక్తి సంఘంలోకి వచ్చేది. పుట్టే బిడ్డలు అంతా నాసు రకం, శక్తి లేని వారు, జ్ఞానం లేని వారు పుడుతూ ఉంటారు. దైవ జనాంగమా, అందుకని ప్రభు అంటాడు, మీలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడగండి, నేను మీకు ఇస్తానని ప్రభుల వారు సెలవిచ్చా. మనము జ్ఞానం అడగం. ప్రభా నా కూతురుకు ఒక మంచి ఇంగ్లీషు దొరనివ్వండి అని ప్రార్థన చేస్తే ఆఫ్రికా వాడు ఎత్తుకొని వెళ్ళిపోతాడు. కర్రోడు దొరుకుతాడు, తెల్లోడు పోతాడు. దయచేసి గమనించాలి. నా కొడుకు మంచి ఉద్యోగం, వాడు అమెరికాకి పోవాలంటే వాడికి ఆఫ్రికాకి పోయి ఉంటాడు. దయచేసి వినాలి. ఎందుకో తెలుసా? ఆయన అడగమన్నది మనం అడగం లే అడగడం లేదు. సమాధానం అడగండి ఇస్తాను, జ్ఞానం అడగండి ఇస్తాను అని ప్రభు చెప్తే అవి అడగడం లే. ఎందుకు జ్ఞానం అడగాల? మన ముందు నిలబడ్డ దైవ సేవకుడు యేసును గూర్చి ప్రకటించడం లేదు. యేసు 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 హల్లెలూయా చెప్తూనే ఉండాలి. చెప్పండి అందరూ ఒక్కసారి, యేసు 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 చెప్పండి గట్టిగా, హల్లెలూయా గట్టిగా. నా నా పక్కనుండే దైవ సేవకులు అరుస్తాను యేసు యేసు అని, మీరందరూ అంటారు. చెప్పండి గట్టిగా యేసు. వెనకలుండే వాళ్ళు కూడా చెప్పండి సార్. ఈ భూమి కంపించాలి. చెప్పండి యేసు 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 యేసు. సంఘాలలోనికి శక్తి పోవాలి. యేసు శక్తి వెళితే పుట్టే బిడ్డలు శక్తివంతులుగా వస్తారు. ఆత్మీయంగా జ్ఞానము కలిగిన బిడ్డలు వస్తారు. ఈ రోజున సంఘంలో శక్తి పోవడం లేదు, రేతస్సు పక్కకు వదిలిపెట్టేస్తూ ఉన్నారు. వాళ్ళు నిలబడి అంటారు, నేను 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 ప్రార్థన చేస్తే కుంటోడు నడుస్తాడు, గుడ్డోడు నడుస్తాడు, మూగోడు మాట్లాడతాడు, చెవిటోడు వింటాడు. ఇవన్నీ కథలు చెప్తున్నారు. ఓ అయ్యగారు రాజశేఖర్ అయ్యగారు వచ్చినారు, ఆయన ప్రార్థన చేస్తే అది జరుగుతుంది, ఇది జరుగుతుంది. యేసయ్య పాపం ప్రక్కకి వెళ్ళిపోయాడు. సంఘంలో శక్తి లేదు, జ్ఞానం లేదు. సంఘానికి ఇప్పుడు శక్తి జ్ఞానము రెండూ లేక పిల్లలు పుట్టని గొడ్డుదై ఉంది. దయచేసి వినాలి. ఓసారి ఒకసారి నేను ఎక్కడికి నెల్లూరు వెళ్ళాను. నెల్లూరు వెళ్తే ఆయన కూటమి పెట్టి వాళ్ళ ఇంట్లో కుటుంబ ప్రార్థన పెట్టి నేను అన్నాను, ఎన్ని ఎంతకాలం నుండి మీరు సేవ చేస్తూ ఉన్నారు బ్రదర్ అని అంటే ఆయన ఆయన ఇంగ్లీష్లో చెప్పినాడు, since twenty years I'm doing this work అని. ఇరవై ఏళ్ళ నుండి. ఆడ ఎంతమంది ఉన్నారు తెలుసా? పదమూడు మంది ఉన్నారు. ఆ పదమూడు మందిలో వాళ్ళ ఇంట్లో ఆరోళ్ళు ఆరు మంది, మిగిలిన వాళ్ళు ఏడు మంది. నేను అన్నాను పదమూడు మంది అని అంటే ఆడ అంటాడు పాపాత్ముడు, యేసు ప్రభులు వారు మా సంఘాన్ని జల్లిడేసి జల్లించి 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 ఏడు మం ఏడు మంచి విత్తనాలు మిగిలినాయి, మొత్తం చెత్త అంతా పోయిందని. ఒరే జల్లెడ యేసు ప్రభుది కాదురా, జల్లెడ సైతానుంది, చాట యేసు ప్రభులదిరా అంటే అవునా ఏమో నాకు తెలియదు. జల్లించినాడు. సంవత్సరం సంవత్సరం కొంతమంది వెళ్ళిపోతారని దయచేసి గమనించాలి. ఎందుకు వెళ్ళిపోతారో తెలుసా? శక్తి లేదు, రేతస్సు సంఘంలో లేదు, యేసు ప్రభులు వారి శక్తి సంఘంలో లేదు. దైవ జనాంగమా దయచేసి గమనించాలి. రెండవది ఏది శక్తి? బైబిల్ సెలవిస్తా, సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెరితనము, అయితే రక్షింపబడిన వారికి దేవుని శక్తి. హల్లెలూయా. యేసు సిలువను మనం ప్రకటిస్తూ ఉంటే రక్షింపబడిన బిడ్డల్లో అది శక్తి, రక్షింపబడిన బిడ్డలకు అది శక్తి, రక్షింపబడిన బిడ్డలకు అది శక్తి. హల్లెలూయా. దేవుని శక్తి ఆ రీతిగా ప్రజల్లోకి వస్తూ ఉంటుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యంలో చెప్పబడిన మాట. మూడవది, పరిశుద్ధాత్మ మీరు పొందినప్పుడు మీరు శక్తి పొందుకుంటా. యెరూషలేము, యూదయ, సమరయ, భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారని చెప్పాడు. పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి పొందిన తరువాత ఆ వ్యక్తి శక్తిమంతుడై యేసు క్రీస్తు ప్రభుల వారికి లోకంలో సాక్షిగా నిలబడతాడు. హల్లెలూయా. ఇతడు యేసు మనిషి, ఇతడు క్రీస్తు మనిషి, ఇతడు యేసు మనిషి, ఇతడు క్రీస్తు మనిషి అని లోకం గుర్తెరుగునట్లుగా యేసు ప్రభుల వారికి సాక్షిగా నిలబడు ఆయన. హల్లెలూయా.
పది సంవత్సరాలు అవుతుంది ప్రభుని నమ్ముకొని, ఆమెకు వాళ్ళ ఇంట్లో సాక్ష్యం లేదు.
పది సంవత్సరాలు ప్రభుని ఇంట్లో సాక్ష్యం లేదు.
దయచేసి గమనించాలి.
దయచేసి గమనించాలి.
ఆత్మ కూడా పొందానంటది.
ఆత్మ కూడా పొందాను.
దేవుని వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధాత్మ పొందితే నాకు మీరు సాక్షులై ఉంటారని ప్రభులు వారు సెలవిచ్చారు.
దేవుని వాక్యం ఆత్మ పొందితే నాకు సాక్షి ప్రభులు వారు సెలవు.
ఆయన మాటలు మీకు జ్ఞాపకానికి లేవా?
జ్ఞాపకానికి లేవా?
ఆయన మాటలు మీకు అర్థం లే అర్థం మాటలకు అర్థం తెలీదా?
ఆయన మాట అర్థం అర్థం తెలియదు.
దయచేసి గమనించాలి. బైబిల్ సెలవిస్తా, యేసు ప్రభుల వారి రక్తము శక్తి.
బైబిల్ యేసు ప్రభుల వారి
బైబిల్ సెలవిస్తా, క్రీస్తు రక్తము శక్తి, ఆయన ఆత్మశక్తి, ఆయన వాక్యము శక్తి, ఆయన శక్తి, ఆయన సిలువను గుర్చిన వార్త కూడా శక్తే.
శక్తి, క్రీస్తు రక్తం శక్తి, ఆయన ఆత్మ ఆయన వాక్యం, ఆయన శక్తి, ఆయన సిలువను గురించిన వార్త
ఇవన్నీ సంఘంలో చెప్తూనే ఉండాలి.
చెప్తూనే ఒక గంట కనీసం అరగంట ఇవి చెప్తూ సంఘంలో నింపబడి
నీవు ఒక గంట ప్రసంగంలో కనీసం నీవు అరగంట అయినా ఇవి చెప్తూ ఉంటే సంఘంలో బిడ్డలు శక్తితో నింపబడుతూ ఉంటారు. నా మాటలు అర్థమైన బిడ్డలు ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం. ఇంకొకసారి చెప్దాం హల్లెలూయా. వింటున్న దైవ జనాంగమా, సంఘంలో రేతస్సును ప్రక్కకు వదిలిపెట్టి సంతానోత్పత్తికి కారణం కానటువంటి శక్తిని సంఘంలో వదిలిపెడుతున్న ఓనాన్ని చూసి దేవుడు చంపేశాడు ఆయన.
దైవ సంఘంలో రేతస్సును ప్రక్కకు వదిలిపెట్టి
ఈరోజు చాలామంది నేను, మేము, నేను చేస్తే నేను, వీళ్ళందరినీ చంపేశాడు యేసయ్య. ఆత్మీయంగా వారు చనిపోయారు. వారిలో అస్సలు యేసు క్రీస్తు అనే జీవం లేదు, చనిపోయారు. దైవ జనాంగమా, నన్ను బాగా గమనించాలి. ఏరు చనిపోయాడు మెలకువలేక, ఓనాను చనిపోయాడు. శక్తిని, ఆ సంతానోత్పత్తికి అవసరమైన శక్తిని, ఆ రేతస్సుని ఆ తల్లిలో వదిలిపెట్టలేక. రాత్రి సమయమందు ఒక్కొక్కరు ఆలోచించాల్సింది. మూడవ కుమారుడు షేలా. షేలా అను మాటకు చిగురు అని అర్థం. ఎవరి షేలా? యేసు క్రీస్తు ప్రభులవారు. ఇప్పుడు తామారు దృష్టి షేలా మీదికి వచ్చాది. ఇద్దరు భర్తల్ని పోగొట్టుకుంది, షేలా మీదికి వచ్చాది. యూదా అంటున్నాడు మూడవ వాడు కూడా చనిపోతాడని. ఇప్పుడు యూదాకి బుద్ధొచ్చి అంటున్నాడు, ఏమంటాడు తెలుసా? తామారు, షేలాకి ఇంకా వయసు రాలేదు, ఆయనకు పెళ్ళిడు రాలేదు. ఒకవేళ నీకు పెళ్లి కొడుకు కావాలంటే ఆయనకు వయసు రావాలి. కాబట్టి దయచేసి ఆయనకి ఇంకా వయసు రాలేదు, వెళ్ళి నీ పుట్టింట్లో ఉండు, తర్వాత నేను ఆయన ఎదిగిన తర్వాత చెప్తానని పంపించేశాడు. దైవ జనాంగమా, నన్ను బాగా గమనించాల్సింది. రాత్రి సమయమందు ఈ స్థలంలో కూర్చున్న ప్రతి బిడ్డ చాలా జాగ్రత్తగా విన్నారు. మీరు ఎక్కడున్నారో ఆలోచన చేయండి. యూదా తన సహోదరులతో పాటు దూరంగా వచ్చేశాడు. ఏరు చనిపోయాడు, ఓనాను చనిపోయాడు. షేలా సిగురైన యేసు ప్రభుల వారికి పెళ్ళిడు రాలేదు.
అంటే దాని అర్థం సంఘం ఇంకా పరిపక్వతలేకి రాలేదు. మనమంటాము, యేసయ్యా రండి ప్రభా, రండి రండి ప్రభా, నన్ను తీసుకెళ్ళండి అంట. ప్రభు నిన్ను చూస్తాడు, నిన్నొచ్చి ఏం చేసేది బాబు, నువ్వు చనిపోయావు, ఏరులాగా ఓనానులాగా చనిపోయావు, శక్తి లేదు నీకు, మెలకువ లేదు నీకు, నిబ్బరమైన బుద్ధి లేదు, సాతాను కడుపులో నీవు ఉన్నావు, ఎలాగయ్యా నేను వచ్చి నిన్ను తీసుకెళ్ళేది, ఎలాగ నిన్ను వచ్చి నేను తీసుకెళ్ళేది? దైవ జనాంగమా, యేసు ప్రభు వచ్చి ఏం చేయాలి మీ సంఘాన్ని, మీ సంఘంలో ఉన్న మిమ్మల్ని ఏం చేయాలి? ఆలోచన చేయండి. నిజంగా నేను నాకు ఈ మాటలు చెప్తుంటే ఎంతో దుఃఖం అనిపిస్తుంది. సంఘము ఎక్కడో ఉంది, యేసు ప్రభుల వారి రాకడకు రుజువులు కనిపిస్తూ ఉన్నాయి. రాత్రి ప్రభు పిల్లలైన మీకు నా మనవి, నా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను ఒక తండ్రిగా, మారండి, మారండి, దయచేసి మారండి. ఒకవేళ క్రీస్తు ప్రభుల వారి ఆగమనం సమీపిస్తే నేనేమైపోతానో, మనం ఏమైపోతామో మారాలి. భక్తి అనేది ఒక సంస్థకు సంబంధించింది కాదు, భక్తి వ్యక్తిగతమైంది. భార్య భక్తి భార్యది, భర్త భక్తి భర్తది, పిల్లల భక్తి పిల్లలది, వ్యక్తిగతమైంది. ఈ రాత్రి సమయమందు ప్రతి వారు కూడా ప్రభా భక్తి వ్యక్తిగతమైనదని చెప్పారు. ఆలోచన చేసి ప్రభుని అడగండి.